నమస్కారం గురువు గారు.
సాయిరామ్ అండి.
మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అలాగే జనజీవన స్రవంతిలో తనకంటూ ఒక గొప్ప పేరు తెచ్చుకున్నటువంటి అజిత్ పవార్ గారు ఇక లేరు అన్నటువంటి వార్త విని మొత్తం యావత్ దేశం, ప్రపంచం కూడా దిగ్భ్రాంతి చెందింది. వారొక విమాన ప్రమాదంలో మృతి చెందిన విషయం అందరికీ తెలిసిందే. మరి ఈ ప్రమాదాన్ని, ఆ జరిగినటువంటి ఘటనను, సంఘటనను మనం వాస్తుపరంగా చూడొచ్చా?
చాలా మంచి కరెంట్ అఫైర్ సమస్య అడిగారు మీరు. ఈ ఘటనని మనం వాస్తుపరంగా చూడొచ్చా? 100% చూడొచ్చండి. కర్మ సిద్ధాంతం, జ్యోతిష్యం అని పక్కన పెడదాం.
అదే.
వీళ్ళంతా వివిఐపీస్ కదండి, Not VIP, protocol ఉన్నవాళ్ళు కదా, సెక్యూరిటీ Z+ category ఇవన్నీ ఉన్నవాళ్ళు.
అవునండి. VVIP, ప్రోటోకాల్ కేటగిరీ. అవును. అవును.
సో అజిత్ పవార్ గారు మామూలు అతను కాదు కదా, సో ఇన్ఫ్లుయెన్స్డ్,
అవునండి. చాలా కొన్ని ఏళ్లగా ఉన్నారు వారు.
చాలా ఫెమిలియర్ పర్సన్.
చాలా ఫెమిలియర్ పర్సన్.
శరద్ పవార్ తర్వాత అంతటి వాడు.
అవునండి. ఆయన సక్సెసర్ అని కూడా చెప్తుంటారు.
మహారాష్ట్ర అంటేనే ఇండియన్కి ఫైనాన్షియల్ క్యాపిటల్.
అవును.
అలాంటి వాళ్ళు ఎలా ఉంటారండి వాళ్ళు, వాళ్ళ సత్తా ఎలా ఉంటుంది?
నిజం. చాలా.
More than Delhi, the financial capital of India.
Definitely it's in some aspects it is more than Delhi.
ఎలా ఉంటారు? ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి తెలిసే ఉంటుంది, ప్రతి ఒక్క ఎక్స్పర్ట్ వాళ్ళ దగ్గర ఉంటారు.
అవునండి.
మహారాష్ట్రలో దిగ్గజాలు ఉన్నారు జ్యోతిష్యం చెప్పేవాళ్ళు.
అవును.
సో జ్యోతిష్యం ప్రకారంగా ఎవరు వాళ్ళది ఎవాల్యుయేట్ చేయలేదంటారా? ప్రతి పొలిటికల్ లీడర్కి కుండలి అంటూ ఉంటుంది, చూపిస్తారు.
అవునండి.
ఎలక్షన్స్ గురించి, వాళ్ళ ప్రాస్పెరిటీ గురించి చూపిస్తారు.
తప్పక.
ఆ కేర్ కూడా తీసుకుంటారు,
అవునండి. వాళ్ళ కొన్ని ఉంటాయి.
ఎన్నో రకాల కేర్ తీసుకుంటారండి. మనం ఆ మధ్యలో బెంగళూరులో కూడా చూసాం, సీఎం అసెంబ్లీలో పాప వాపోయాడు, నా పైన చేతబడి చేస్తున్నారండి అఫీషియల్గా.
అవును. అన్ని అన్ని రకాల కుంకుమలు.
సో నేను చెప్పేది ఏంటంటే they are into everything.
Correct.
ఆ పవర్ అలాంటిది, ఆ పవర్ మాంగరింగ్ అలాంటిది.
నిజం.
They take care of everything.
నిజం.
ప్రతి దాంట్లో కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. లైఫ్ కదా, పవర్ ఉండాలి, ఈ స్టేజ్కి వచ్చాను.
అవునండి. అవును.
సో అజిత్ పవార్ గారు కూడా నిజంగా చాలా కష్టపడతారు, డౌన్ టు ఎర్త్ పర్సన్ అండ్ ముక్కుసూటిగా మాట్లాడతాడు,
అవునండి. No deviation.
No deviation, ఎవరికి భయపడ్డు, ముక్కుసూటిగా మాట్లాడతాడు అంతే.
అవును. అవును.
చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు, వర్కాలిక్. పొద్దున్నే లేస్తాడు, నేను ఇంత పొజిషన్కి వచ్చా కదా ఎంజాయ్ చేస్తాను, lavish life, no lavish life, is very disciplined life.
అట్లే ఒక discipline person.
అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఇవన్నీ లక్షణాలు ఉన్న మనిషి ఎలా ఉంటాడు, ఏ వాస్తు దోషం ఉంటే ఇలా ఉంటాడు.
దాని పర్సనాలిటీ కూడా చూడండి, పెద్దగా బుర్ర బుర్ర ఉండదు, ఉండదు, సో స్లిమ్, So active.
అంతే అండి.
అంటే ఇవన్నీ కూడా మనం వాస్తు మనిషిని చూడగానే రీడ్ చేయొచ్చు, ఇతని వాస్తు ఏంటి అని, ఎలాంటి ప్లేస్లో ఉండడాన్ని మనం రీడ్ చేయడానికి ఒక అవకాశం అది.
ఎలాంటి ప్లేస్లో ఉంది, మీ అనాలిసిస్ ప్రకారం ఎలా ఉంటుందండి?
నా అనాలిసిస్ ప్రకారం అంటే నేను ఇంకా నేర్చుకుంటూనే ఉన్నాను, ప్రతిదీ కూడా అనాలిసిస్ చేస్తూనే ఉంటాను. సో ఎంతవరకు మనం కరెక్ట్ అనేది తర్వాత విషయం, మనం ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేస్తాను.
అదే డెఫినెట్గా.
అజిత్ పవార్ గారికి క్వాలిటీస్ చెప్పా కదా, ఇలాంటి వాడు ఇలా ఉంటాడు, ఇలా ఉంటాడు, చాలా familiar person among the downtrodden, బీద వాళ్ళకి చాలా close అతను, అతను క్లోజ్ చాలా.
అవునండి, ఆయన పద్ధతులు. Yes, this is important. అవునండి,
వాళ్ళకైనా మాట ఇచ్చారంటే తప్పడు.
తప్పడు
సరే, పాలిటిక్స్లో కొన్ని చెడ్డ పేర్లు ఉంటాయి, మంచి పేర్లు ఉంటాయి, ఓన్లీ టు హెల్ప్ పీపుల్, అది ఎవరికైనా తప్పదు.
అవి. అవునండి, Correct correct.
So on the whole ఏంటంటే స్ట్రిక్ట్గా ఉంటాడు చాలా. నైరుతిలో దోషం, పశ్చిమంలో దోషం ఉందనుకున్నాం, చాలా స్ట్రిక్ట్గా ఉంటాం.
నిజం.
పట్టుకున్న కుందేలు మూడే కాళ్ళు అంటే మూడే కాళ్ళు, చచ్చిన నాలుగు అన్ని. నేను
మీరు మన ఒక పాత వీడియోలో ఐపీఎస్ ఆఫీసర్స్ గురించి కూడా ఇటువంటి నేపథ్యమే చెప్పారు.
మా IPS officers okay, yes different, correct, correlate చేయొచ్చు అండి.
అవునండి,
ఐపీఎస్ ఆఫీసర్స్కి ఇలాంటి క్యారెక్టర్స్కి మనం కోరిలేట్ చేయొచ్చు. They are very strict, deviate అవ్వరు, చచ్చినా డీవియేట్ అవ్వరు.
అవును, very strict, అదే చెప్పారు. వాళ్ళ స్కెడ్యూల్ ఏదో అదే.
వాళ్ళ షెడ్యూలు, వాళ్ళు నమ్ముకున్న సిద్ధాంతం, వాళ్ళ హెల్పింగ్ నేచర్ అన్నీ అలాగే ఉంటాయి.
అవును, సిద్ధాంతంలో రాజీ పడరు. అదే.
Downtrodden, down to earth.
Yes, very much.
So అలాంటి వాళ్ళకి ఈశాన్యం నైరుతిలో దోషం ఉంది, ఈశాన్యం కట్ అయింది అనుకోండి, అక్కడ నైరుతిలో దోషం ఉంది, ఈశాన్యం తెగింది అనుకోండి, ఇలాంటివి ఎదుర్కొంటారు.
అయ్యో, ఘోర విపత్తు.
They will kill or they will get killed, maybe conspiracy or whatever it is.
అవును,
End result ఏంటి? ఒక యాక్సిడెంట్లో పోతాడు.
ఒక
యాక్సిడెంట్ ఎవరన్నా చేయించారా లేకుంటే యాక్సిడెంట్ అయిందనే తర్వాత విషయం.
అదే.
మనం అంత డీప్గా వెళ్తే మనం అది కూడా చెప్పచ్చు, కిల్డ్ are got killed అని.
ఆహా, అది కూడా సాధ్యమేనండి వాస్తులో?
యాక్సిడెంట్ అది. అంత డీప్కి వెళ్తే కాన్సిక్వెన్సెస్ చాలా ఉంటాయండి కదా. It's not a family affair కదా.
That too we are speaking about a person who is a VVIP.
మనం ఒక వాస్తు యాంగిల్లో ఎక్స్ప్లోర్ చేస్తున్నాం.
అవును,
అలా దోషం ఉంటే he'll get killed or he'll kill.
And it happened also.
It happened also.
అవును,
No one expected that. He was so familiar, all of sudden shocking కదా.
ఇది అవును, అవునండి.
ఎక్స్పర్ట్స్ అందరు కూడా, ఫ్లైట్ కో పైలట్ అందరు కూడా ఎక్స్పర్ట్సే కదా, ఎన్నోసార్లు ల్యాండ్ చేస్తుంటారు అక్కడ.
మరి అంత ఎక్స్పర్ట్స్. అవునండి.
And visibility also about 3000 meters, అంటే ఒక 3 కిలోమీటర్స్ విజిబిలిటీ ఉంది అక్కడ.
మరి it was quite good.
But still happened. Second time attempt చేశారు ల్యాండింగ్, బట్ స్టిల్ హ్యాపెండ్. First ఒకసారి ల్యాండింగ్ చేశారంటే అవ్వలేదు, సెకండ్ టైం అటెంప్ట్ చేశారు, పోయారు.
అని మనకు తెలిసిన న్యూస్.
అవునండి.
ఇంకా అందులో ఏముంది, ఎలా అయింది, మనకు కావాల్సింది ఏంటి, అక్కడ మనం చూడవలసింది, ఎక్స్ప్లోర్ చేయవలసింది ఏంటి, ఇది యాక్సిడెంట్ అయింది, ఇలాంటి యాక్సిడెంట్కి ఎవరు గురి అవుతారు, ఎలాంటి వ్యక్తులు, ఎలాంటి వాస్తు ఉంటే ఇలాంటి యాక్సిడెంట్స్కి గురి అవుతారు,
అవునండి. అవును. అవును. ఎలాంటి వాస్తు ఉంటే ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయి.
జరుగుతాయి.
ఆ!
అంటే అక్కడ నైరుతి ఈశాన్య దోషం అంటే ఇలా జరుగుతాయి. అంటే మరి వాళ్ళకి తెలీదా?
నైరుతి ఈశాన్యం. హ్మ్. మరి వాళ్ళకు అడ్వైజర్స్ ఉండరా?
అంత టాప్ నాచ్ పీపుల్ కదా, వాళ్ళకి తెలీదా?
అవును.
ప్రతి యాంగిల్ వాళ్ళు కేర్ తీసుకుంటారు,
అవును.
మనం దానికి కామెంట్ చేయలేం.
హ్మ్.
బట్ ఆ దోషం ఉంది అక్కడ డెఫినెట్గా ఉంటేనే ఇలాంటివి జరుగుతాయి, లేకపోతే జరగదు.
హ్మ్.
వాళ్ళ ఇంట్లోనూ ఆఫీస్లోనూ ఎక్కడో దోషం ఉంది, సో ఇట్లా జరిగింది.
మరి అది నోటీస్ చేయకపోవడాన్ని కర్మగా కూడా తీసుకోవచ్చంటారా?
ఇంకా జరిగిన తర్వాత ఏమైనా తీసుకోవచ్చు కదండి మనం.
హ్మ్. అంటే ఒక కేస్ స్టడీగా.
జరిగిన తర్వాత ఏమంటాం? కర్మ అంటాం. జరిగిన తర్వాత కొంతమంది నన్ను కూడా అడుగుతారు, మీరు ఒకసారి వెళ్ళి చూసి కొన్ని యాక్సిడెంట్స్ రాయొచ్చు కదా నోటు దానిపైన రాసి ఏం చేస్తామండి,
హ్మ్. హ్మ్. Already it has taken place.
Already అయిపోయింది.
అవును.
అవ్వకముందు ఇక్కడ ఏమైనా జరుగుతుందా అంటే కేస్ స్టడీ రాయొచ్చు, ఇలాంటివి జరుగుతుంది, you wait and see.
అవును. అవును.
ఇప్పుడు అక్కడే పూనాలో నాకు చాలామంది క్లయింట్స్ ఉన్నారు.
హ్మ్. హుహు.
నా క్లయింట్కి ఒక ఇల్లు వెతికి వెతికి పెట్టాము, దాని పక్కనే ఇంకో ఇల్లు ఖాళీగా ఉంటుంది, ఓపెన్ ప్లేస్.
హ్మ్. ఓహో!
అది చూసి వద్దన్నాను. బట్ నా client they were liking that place, open place,
అది ఎందుకంటే it was adjacent to them.
north facing, so they were very much interested in that.
హుహు. మరి ఇంకేంటండి?
నేను వద్దన్నాను, నన్ను చేయబట్టకంటారా బాబు, మష అయిపోతారు. అక్కడ నాకు నేను చెప్పింది వింటారు బాబు, ఎందుకంటే they experience it my consultations.
హ్మ్. okay. హ్మ్. అంటే what was your concern?
వద్దన్నాను అంతే, తీసుకోకూడదు అన్నాను.
అది ఎందుకలా అన్నారు?
వీళ్ళంతా బిజినెస్ పీపుల్, తీసుకోవద్దు, will become zero అన్నాను.
హ్మ్.
సరే నా మాట వింటారో చేశారు.
హ్మ్.
కొన్నాళ్ళ తర్వాత ఇంకెవరో కొన్నారు, అది బిగ్ బిజినెస్ మ్యాన్, పెద్ద ఇల్లు కట్టాడు.
హ్మ్. ఓహ్!
నన్ను అడిగారు, విశ్వకర్మాజీ వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు బాగానే ఉన్నారు కదా. నేను జస్ట్ కీప్ రీడింగ్, ఎప్పుడు జరుగుతుందో నేను ముహూర్తం పెట్టలేను.
హ్మ్. అదే చెప్పలేము. చెప్పలేము. అవునండి.
2-3 years 4 years అయిపోయింది. They were complaining వెళ్ళినప్పుడంతా, ఏమో ఆచా ఆయన బాగున్నాడు కదా, they are minting like anything.
హ్మ్. హ్మ్. హుహు. उधर आने के बाद
వాళ్ళ ఒక షాపు, 2 షాపులు, 3 షాపులు పెట్టేశారు, చైన్ అయిపోయింది వాళ్ళది.
ब
మీరేంటండి? అరే బాబు జస్ట్ కీప్ రీడింగ్, ఓపిక.
హ్మ్.
వన్ ఫైన్ డే చెప్పారు, అరే ఓ ఆద్మీ కంగాల్ హో గయా, లాస్ హో గయా बाजार में.
हाँ, कैसा?
ऐसा कंगाल कैसा होता, అప్పుల్లో పోతే, డెట్స్లో పోతే.
इतना अच्छा चल रहा था बिज़नेस।
चल रहा था आपके लिए, मेरे लिए नहीं.
హ్మ్. हाँ,
मेरे लिए वो షో ఆఫ్ था.
ऐसा।
మీరు బాగానే ఉన్నారండి ఇప్పుడు, అది కొనుక్కున్నారు, అప్పుడు డబ్బులు ఉన్నాయి మీ దగ్గర.
హ్మ్. అవును.
ఒక షాప్ పెట్టారు, ఇంకో షాప్ పెట్టారు, మళ్ళీ ఇంకోటి పెట్టడానికి ఇంకెక్కడి నుంచి డబ్బులు తెచ్చారు.
హ్మ్.
ఇన్వెస్ట్మెంట్ కావాలి కదా.
అవును. రొటేషన్ చేస్తూ వెళ్ళాడు.
ఇన్వెస్ట్మెంట్ కావాలన్నప్పుడు you beg, you borrow somewhere, bank loan, personal.
అవును. అవును. అప్పుడు you show off.
Business కంటే అదే కదా, ఏ మీ తాతలు సంపాదించి రాసి తీసుకొచ్చట్లేదు కదా, చెట్టు లేదు కదా, ఎక్కడి నుంచో తీసుకొచ్చి పెడతారు.
అవునండి. లేదు. లేదు. ఎక్కడి నుంచో ఇన్వెస్టర్ దగ్గర తెచ్చి మనం funds
So one day they gone bankrupt. అప్పుడు చెప్పారు, ఓ బజార్ మే బద్నామ్ హో గయా,
<giggles> Then they realized. Oh!
Realized.
హ్మ్.
అంటే దానికి ఒక 4-5 ఇయర్స్ పట్టింది.
హ్మ్.
అంటే నేను చెప్పేది ఏంటంటే నా గురించి గొప్ప కాదండి, వాస్తులో నిదర్శనం చూపించే వాళ్ళకి మీకు ఎగ్జాంపుల్ చెప్పాను, లివింగ్ ఎగ్జాంపుల్.
వాస్తులో. నిజమేనండి.
సో ఇలాంటి వాస్తులో ఇప్పుడు మనకి ఇక్కడ సబ్జెక్ట్ ఏంటంటే అజిత్ పవార్ గారు ఎవరన్నా ఎక్స్పెక్ట్ చేశారా?
అజిత్ ఎవ్వరు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. It happened all of అవును.
He was always a deputy CM, he didn't become a CM at all.
అవును.
సరే, అది వదిలిపెడదాం.
But he was holding quite a big power.
He was so active,
హ్మ్.
he was so active, ఫైనాన్స్లో ఉన్నాడు, అన్నీ చేశాడు portfolios, but he never became a CM.
అవును. అవును. హ్మ్.
అంటే ఎంత కష్టపడ్డా అది రీచ్ అవ్వలేకపోయాడు. అది పశ్చిమంలో దోషం ఉంది.
ఎక్కడో ఆపేస్తుంది.
He couldn't reach that highest post.
హ్మ్. అవును.
స్టేట్కి హైయెస్ట్ పోస్ట్ సీఎంఏ కదా.
సీఎంఏ. అది అందుకోలేకపోయారు పాపం.
మన రేవంత్ రెడ్డి గారు టక్కమని వచ్చేసాడు పైకి, లైక్ మోడీ.
ఆ! చూడండి.
అంటే వెస్ట్ బాగుంది అక్కడ. అది నేను చెప్పదలుచుకుంది ఎగ్జాంపుల్ ఏం చెప్తాను అంటే వెస్ట్ బాగుంది.
హుహు. బెస్ట్.
ఎక్కడో టీడీపీలో ఉన్నవాడు కాంగ్రెస్లోకి వచ్చి అలా వెళ్ళిపోయాడు.
అవును.
కాంగ్రెస్లో లేరా ఎంఐఎం సీనియర్స్, they couldn't talk.
ఉన్నారు. అది కొన్నేళ్లుగా ఉన్నారు. కరెక్ట్.
అంటే పర్ఫార్మెన్స్ కూడా అలాగే ఉండింది అనుకోండి.
హుహు. హ్మ్.
బిఫోర్ ఎలక్షన్స్ తిరిగాడు, కష్టపడ్డాడు, స్పీచ్లు, క్యాంపెయిన్ అంతా ప్రమోషన్, కష్టపడ్డాడు.
అవును. అవును.
కష్టపడ్డదానికి ఫలితం దక్కింది కదా.
అవును.
అజిత్ పవార్ గారు కష్టపడలేదంటారా?
చాలా కష్టపడ్డారు.
చాలా ఏమా కష్టపడ్డాడు.
అవును.
He could not reach.
పాపం.
అంటే అక్కడ దోషం ఉంది. అంటే వీళ్ళు నాకు ఒకటి తీరని క్వశ్చన్ ఏంటంటే వీళ్ళందరికీ సోకాల్డ్ వివిఐపీస్కి ఎంతోమంది ఇంపార్టెంట్ పీపుల్ వాళ్ళు పక్కనే ఉంటారు, పిలిస్తే చిటికేస్తే వస్తారు, చిటికేస్తే వస్తారండి.
అవును. ఒక టీమ్ ఉంటుంది. అస్ట్రాలజర్, వాస్తు కన్సల్టెంట్. అవునండి.
ఇండియా నుంచి ఎక్కడి నుంచైనా పిలిపించవచ్చు.
అవును.
Why they neglect, why they ignore these kind of things?
అవును. ఒకటి కర్మ కావచ్చు, లేదా రెండోది ఓవర్‌లుక్ కావచ్చు.
Sharma గారు, కర్మని ఎవరు కాదని లేరు.
హ్మ్.
పుట్టినవాడు చచ్చడానికే పుట్టాడు, అంతేగాని తల్లిని పాలు ఇవ్వకుండా పెంచిందా?
అవును. లేదండి.
చచ్చిపోద్దని తల్లికి తెలుసు కదా, కానీ ఆ ప్రేమ అలాంటిది కదా.
తెలుసు. తెలుసు. అవును. ఇస్తుంది, పెంచుతుంది.
సో మనకు కూడా తెలుసు, డాక్టర్ దగ్గరికి వెళ్తాం, ఏమైనా జబ్బు వస్తే క్యూర్ చేసుకుంటాం, చచ్చిపోతా కదా అని అలా పడిపోయి ఉంటామా?
ఉండం.
మానవ ప్రయత్నం అంటూ చేస్తాం కదా.
చేస్తాం. చేస్తాం.
సో ఈ లీడర్లు సోకాళ్ళు వివిఐపీస్ ఎందుకు చెయ్యరు?
హ్మ్. అదే.
కర్మ పక్కన పెడదాం,
మీ అభిప్రాయం ఏంటి?
ఇగ్నోర్ చేశారు అంతే కదా, నెగ్లెక్ట్ చేశారు, లేదా తెలిసి ఉండకపోవచ్చు.
ఇగ్నోర్ చేసి. హ్మ్. అంటే మేబీ నెగ్లెక్ట్. ఇది కూడా కారణం అయ్యుండొచ్చు.
నేను బారామతిలో చాలా ఫ్యాక్టరీ చూశానండి. I know that Baramati place.
అవునా? ఓహ్!
అక్కడ చాలా హై ఇండస్ట్రీస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి బారామతిలో. That is their place, వాళ్ళ కోట అది.
లేక ఏదైనా
బారామతి వాళ్ళ కోట.
హుహు.
బారామతిలో చాలా చూశారు.
అలాగా.
అసలు ఇండస్ట్రియల్ సెక్టర్.
ఓకే.
మరి వాళ్ళకి తెలీదా?
లేక ఆ పర్టిక్యులర్ ప్లేస్ ఏమైనా యాక్సిడెంట్ ప్రోనా అలా తీసుకోవచ్చంటారా?
పర్టికులర్ ప్లేస్ కూడా అవ్వచ్చు, బట్ ఆ పర్టికులర్ ప్లేస్లో అంత అవ్వదు.
హ్మ్. ఆహా! ఇంతకుముందు ఈ రీసెంట్‌గా మనం ఏం చూడలేదు. అటువంటివి వినలేదు గూడా అక్కడ బారామతిలో.
అన్మాన్డ్ ఎయిర్ ఫ్లైట్ స్ట్రిప్ అది
హ్మ్.
ఎక్కడ పూనాలనే ఉంటుంది అదంతా కూడా.
హుహు.
అక్కడ ఏముండదు మిషనరీ అంతా కూడా గైడింగ్, అక్కడి నుంచే గైడ్ చేస్తుంటారు.
ఓహ్! హుహు.
అన్మాన్డ్ అది.
అన్‌మ్యాన్డ్.
సో అక్కడ జరగడానికి కారణం ఏంటంటే, యాజ్ వాస్తు పర్సన్ నేను చెప్పడం ఏంటంటే, అక్కడ దోషం ఉంది.
హ్మ్. దోష.
ఆయన పాస్ట్ హిస్టరీ తీసుకుంటే కూడా అతన్ని వెంటాడుతూనే ఉంది ఇలాంటివి.
హ్మ్. ఓహో!
Character was very simple, down to earth, straight forward, किसी को కేర్ नहीं करना, నేను అన్నది నడవాలంతే న్యాయంగా.
అవును. ఆ! అవును. న్యాయంగానే.
సీఎం పోస్ట్కి రీచ్ అవ్వలేకపోయాడు ఎంత కష్టపడ్డా.
పాపం.
శరద్ పవార్ మామ అయినా రాలేకపోయాడు.
చాలే.
Sharad Pawar was number 1 in India.
Number 1 and is.
ఒకప్పుడు he was PM candidate.
అవును. నిజమే. అది వాస్తవం. అవును.
సో అంత పెద్ద బ్రెయిన్ వీళ్ళందరూ ఉన్నాక కూడా ఇలా జరిగిందంటే దాన్ని ఏమంటావు? నేనైతే ఒకటే అంటాను, కర్మని తర్వాత కర్మ అని మనం సరిపెట్టుకోకూడదు.
అవునండి. ఇక్కడ నెగ్లెక్ట్ చేస్తున్నారు.
Why didn't you do that? మీకు ఇంతమంది చేతిలో ఉన్నారు కదా, మీరు ఎందుకు నెగ్లెక్ట్ చేశారు అని ఎందుకు అడుగుతున్నారంటే, భావి తరాల్లో భావి ముందు ఇప్పుడు ఉన్న పొలిటీషియన్స్ అయినా కనీసం వాళ్ళు జాగ్రత్త పడి ఈ దోషం లేకుండా చూసుకోవాలి, ప్రాణాంతకం లేకుండా చూసుకోవాలి.
హ్మ్. అవును. చాలా మంచి మాట.
నా తపన అంతా ఏంటంటే, వాస్తుశాస్త్రం అనేది ఒకటి ఉంది.
అవును. అవునండి. అవును.
సో అందులో ఇలా ఇలా ఉంటే ఇలా జరుగుతుందని చెప్పారు, జరుగుతుంది, సరే జరిగిపోయింది ఒకటి.
అవును. హ్మ్. హ్మ్.
కానీ ఇంత నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, నా తపన ఏంటంటే, ఇంకా మీద పొలిటీషియన్స్ ఉన్నారు కదా ఇండియాలో, ఎన్నో స్టేట్స్ ఉన్నాయి కదా, ప్రతి దగ్గర ఇలాంటి వీళ్ళు ఎందుకు కేర్ తీసుకోరు?
అవును. అవును. అవును.
ఇప్పుడు మనలాంటి వాళ్ళంటే ఒక ఇల్లు చేంజ్ చేయాలంటే లైఫ్లో అవ్వని పని.
హ్మ్. అవును.
వాళ్ళకేంటండి, ఏదైనా చేయొచ్చు, ఏదైనా పడగొట్టి కట్టొచ్చు, they can do anything.
వాళ్ళకు జస్ట్ నథింగ్ ఫర్ దెమ్. అవును. అవును.
ఎందుకు చేయట్లేదు వీళ్ళు అంటే మళ్ళీ కర్మ అంటాం. ఓకే, కర్మ కరెక్టే, కానీ మీకు సత్తా ఉన్నప్పుడు మీరు ఎందుకు చేయరు?
కానీ కర్మ సత్తా ఉన్నప్పుడు మాత్రం చేయవలసిన బాధ్యత ఉంది.
ప్రాణాంతకంగా ఉన్న వాటిని ఎందుకు సవరించుకోరు? నా క్వశ్చన్ అంతా ఇదే.
చాలా మంచి సూచన. ఎందువల్ల అంటే మనకు వాస్తు శాస్త్రం అనేది ఉన్నప్పుడు దాన్ని ఎందుకు మనం వినియోగించుకోవటం లేదు?
ఇప్పుడు ఒక మంచి లీడర్ పోయాడు కదా మనకు, ఎంత లోటు మనకి ఇప్పుడు
మనకు అది ఇర్రిపేరబుల్ లాస్ అది.
కదా. మన స్టేట్ కాకుండా ఇండియానే కదా అది, it's an irreparable loss కదా.
అవును. లేదండి. ఒక ఆయనకు national stature ఉన్న. అవును. నిజం.
సో హార్డ్ వర్కింగ్ పర్సన్ మనకు పోయాడు.
అవును.
అరే అందరు పోవాల్సిందే, కానీ అర్ధాంతరంగా పోయాడు కదా ఇలా.
అర్ధాంతరంగా పోవటం. అవును.
ఇది నిజంగా మీరు చెప్పిన మాట.
సో ఉన్నవాళ్ళు ఎందుకు కేర్ తీసుకోరు? కనీసం ఇప్పుడైనా నా రిక్వెస్ట్ ఏంటంటే, ఉన్న వాళ్ళైనా ఇలాంటి దోషాలు మీ ఇళ్ళల్లో ఆఫీస్లో లేకుండా చూసుకోండి. మీకు సత్తా ఉంది కదా.
అవునండి.
మామూలు వాడికి కామన్ మ్యాన్ కంటే సత్తా లేదు.
You are capable.
లైఫ్లో ఒక ఇల్లు కట్టుకోవడమే మహాగగనం.
అవునండి.
కట్టుకున్న దాన్ని దోషంగా కట్టుకున్నాడు, దోషంగా ఉంది, ఈశాన్యం తెగింది, నైరుతి పోతుంది, ఇది వదిలేరా బాబు అంటే వాడితో అయ్యే పని,
కాదు కాదు. అవును.
నేను ఇక్కడే చేస్తాలే పోనీ అంటాడు. వీళ్ళకి అవుతుంది కదా, కుబేరులు కదా, మరి ఎందుకు చేయరు?
అవును. అవునండి.
చేయాలి. శాస్త్రాన్ని చేసుకుంటే మీరు హాయిగా ఉంటారు. మీ చేతిలో పని కదా ఇది. ఇప్పుడు అజిత్ పవార్తో is not the first person.
అవునండి.
ఇలాంటి కేసులు మన భారతదేశంలో ఎన్నో జరిగాయండి.
అవునండి.
పెద్ద లీడర్లు, ఇందిరాగాంధీని కూడా చంపేశారు, షూట్ చేశారు, she was killed కదా.
అవును. Kill brutally. అవును.
ఇలా మనం చెప్పుకుంటూ పోతే మన ఇండియాలో సరే మామూలు వాళ్ళు చనిపోతున్నారు, యాక్సిడెంట్స్లో పోతున్నారు అంటే ఓకే, వాడు చేసుకునే సత్తా లేదు ఏదో అనుకోవచ్చు.
లేదు.
వీళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు సత్తా ఉండి కూడా ఎందుకు చేయట్లేదు?
అవును.
ఇందిరాగాంధీతో సహా రాజీవ్ గాంధీ కానీ ఇలా పెద్ద పెద్ద వాళ్ళు పోయారు కదా.
అవును. అవును.
సో పొలిటికల్ లీడర్స్ ఎందుకు చేసుకోరు అనేది నా ప్రశ్న.
వాస్తవం.
చేసుకుంటే వీళ్ళందరూ కూడా ఇంపార్టెంట్ కదా, మన భారతదేశం నడవడానికి వీళ్ళందరూ కూడా ఇంపార్టెంట్ కదా.
చాలా దేశంలో వీళ్ళు చాలా ముఖ్యమైన పాత్ర ఉంది వీళ్ళకు.
వీళ్ళంతా ఇలా అర్ధాంతరంగా సత్తా ఉండిపోతున్నారు అనేది నా తపన. చేసుకుంటే వీళ్ళందరినీ కూడా మనం కాపాడుకునే వాళ్ళం అవుతాం కదా.
ఈరోజు మన గురువు గారి యొక్క అంతర్గత తపన ఏంటో మనం ఈ వీడియోలో చూసాం. ఎందువల్ల అంటే భారతదేశంలో పేరెన్నిక గల ఎంతోమంది రాజకీయ నేతలు ఉన్నారు, రాజకీయవేత్తలు ఉన్నారు, అలాగే పెద్దలు ఉన్నారు. వారి యొక్క సర్వీసెస్ ఈ దేశం యొక్క నేషన్ బిల్డింగ్కు చాలా అవసరం. అయితే నిన్న సంఘటన మనం విషాదకరమైనటువంటి సంఘటన మనం చూసినప్పుడు అజిత్ పవార్ గారు ఎవరైతే ప్రజల మనిషిగా మన్నిక పొందారో అటువంటి మనిషి అర్ధాంతరంగా వెళ్ళిపోవడం, అది కూడా ఘోరమైనటువంటి విపత్తులో వారు వెళ్ళిపోవడం చాలా బాధ కలిగించింది. ఈ సందర్భంగా గురువు గారు వారి యొక్క కండలెన్సెస్ ఈ విధంగా తెలియజేస్తున్నారు. ఎందువల్ల అంటే ఒక మంచి వ్యక్తిని పోగొట్టుకోవడంలో ఒక కారణం ఏంటి అంటే మనకు అందుబాటులో ఉన్నటువంటి మన మహర్షులు ఇచ్చినటువంటి వాస్తు విజ్ఞానాన్ని మనం నిజంగా అనుకున్న స్థాయిలో వినియోగించుకున్నామా? ఇది నిజంగా చాలా పెద్ద ప్రశ్న. ఎందువల్ల అంటే ఒక మంచి ప్రాణాన్ని, ఒక మంచి లీడర్ని మనం కాపాడుకోగలిగే అవకాశం మనకు ఉండేదేమో. కేవలం మనము మనకున్నటువంటి జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని వినియోగించుకోకపోవడం వల్లే ఈ లీడర్ని మనం పోగొట్టుకున్నామేమో. ఇంకొక మాట కూడా చెప్పారు, ఇది కేవలం ఈ లీడర్తోనే కాదండి, ఇంకా ఎంతోమంది గొప్పవాళ్ళు, పెద్దలు అందరూ ఉన్నారు కాబట్టి వారందరినీ సంరక్షించుకునేటువంటి ఒక బాధ్యత కూడా మనకు ఉంది. కాబట్టి వాస్తు విజ్ఞానాన్ని మనం అందరూ తెలుసుకుందాం. వాస్తు విజ్ఞానంతో మన జీవితాన్ని పరిపూర్ణం చేసుకుందాం. Please like, share and subscribe. ధన్యవాదాలు.
ఒక శుభవార్త త్వరలోనే ప్రారంభం.
ఒక అరుదైన విలువైన అవకాశం. గృహిణులకు, బిగినర్స్ మరియు సీనియర్ సిటిజన్ల కోసం లైవ్ ఆన్లైన్ Vishwakarma Vastu క్లాసెస్. పుస్తకాల వాస్తు కాదు, నిజ జీవితంలో పనిచేసే సాధారణ ఆచరణాత్మక నివారణలు. గత 40 సంవత్సరాలుగా ఫుల్ టైం కన్సల్టెంట్గా లైవ్ టీవీ ప్రోగ్రామ్స్ ద్వారా వేలాది కుటుంబాల జీవితాల్లో మంచి ఆరోగ్యపరమైన మార్పు తీసుకొచ్చిన వాస్తుయోగి శ్రీ KL Vishwakarma గారి చేత 21 రోజులు లేదా 4 వారాల లైవ్ ఆన్లైన్ క్లాసెస్. గృహిణులకు సులభంగా అర్థమయ్యే విధానం, బిగినర్స్కి స్పష్టమైన వివరణ, సీనియర్ సిటిజన్లకు అనువైన క్లాసులు, ప్రశ్నలు సమాధానాలు లైవ్లోనే, సర్టిఫికేట్ కూడా ఇవ్వబడును. మీ ఇంటి శాంతి, ఆరోగ్యం, సంపదకు వాస్తు ఎలా సహకరిస్తుందో ఇప్పుడే తెలుసుకోండి. ఆసక్తి ఉన్నవారు వెంటనే 9848045677 వాట్సాప్ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోండి.